అందులో ఆయన వాళ్ళ అన్న మంత్రిగా ఉంది, మరి వాళ్ళ అన్నకే ఇష్టం లేదంట మంత్రి పదవి రావడం. సో ఇక నాకు మంత్రి పదవి ఎలాగైనా రాదు అని డైరెక్ట్గా విమర్శలు చేస్తూ ఉన్నారు. మరి విమర్శలు చేసి చేసి మరి వీళ్ళకు క్రమశిక్షణ చర్యలు ఏముండవా అనేది మా క్వశ్చన్. ఇప్పుడు ఒక ఎస్సీ ఓడో, ఒక ఎస్టీ ఓడో, ఒక బీసీ ఓడో ముఖ్యమంత్రి పైననో లేదంటే కొండా వేరే వాళ్ళ పైన విమర్శలు చేస్తే కాంగ్రెస్ పార్టీ పైన మీరు వంద శాతం క్రమశిక్షణ చర్యలు తీసుకుంటారు కదా.
అవును, కాంగ్రెస్ పైనను తీసుకుంటారు.
మరి క్రమశిక్షణ చర్యలు తీసుకునే క్రమశిక్షణ చైర్మన్ కు మల్లు రవి గారికి ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కనిపించారా? అంటే ఆయన రెడ్డి, ఈయన రెడ్డి, మా ప్రభుత్వమే రెడ్డి కాబట్టి మరి మేము ఇక చర్యలు తీసుకోమని చెప్తారా?
ఈయన రెడ్డి
అరే ఏ ముచ్చటకు ఆ ముచ్చట ఉండాలబ్బా.
అంతే.
ఉన్నది ఉన్నట్లు మాట్లాడుకొని ఉన్నది ఉన్నట్లు మనం నడిస్తే, ప్రజల కోణంలో నడిస్తే అది రెడ్డి కావచ్చు, వెల్మ కావచ్చు, కమ్మ కావచ్చు, కాపు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, అందరూ బాగుంటారు.
అవు అవును,
నిన్న ప్రేమ్ సాగర్ రావు వెల్మ బిడ్డే కావచ్చు, మేము ఎందుకు మంచి పని చేసి ప్రేమ్ సాగర్ రావు కాంగ్రెస్ పార్టీకి కోసం కొట్లాడిల్లని చెప్పినాం. ఎందుకంటే మంచి చేస్తే మంచి చెప్దాం, చెడు చేస్తే చెడు చెప్దాం. మరి ఎందుకు క్రమశిక్షణ కమిటీ ఎందుకు వీళ్ళపైన చర్యలు తీసుకోరో మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం మాత్రం ఉంటుంది అని చెప్పుకోవచ్చు. మరి ఇక్కడ మెగాస్టార్ చిరంజీవి హాట్ కామెంట్ చేస్తూ ఉన్నారు. నిజంగానే మెగాస్టార్ చిరంజీవికి మొన్నటి వరకు వార్తలు వచ్చాయి రెండు మూడు రోజులు.
జూబ్లీహిల్స్ టికెట్ ఇస్తారేమో అని చెప్పి బై ఎలక్షన్స్
జూబ్లీహిల్స్ టికెట్ పక్కన పెడితే ఏకంగా ఉపరాష్ట్రపతి అవుతారు కేంద్రంలో జూబ్లీ మెగాస్టార్ చిరంజీవి అన్న చర్చ జరిగింది. మరి ఆయనేమో కంప్లీట్గా నేను రాజకీయాలకు దూరంగా ఉంటున్నా, నా అభిమానుల అభిమానులే నాకు ఆశీర్వాదం అని చెప్తా ఉన్నారు. సరే ఏం జరుగుతుందో అర్థం కాదని గువ్వల బాలరాజు ఇటు బీఆర్ఎస్ పైన ఒక బాణం మాత్రం ఎక్కువ పెట్టిండు. మరి గువ్వల బాలరాజు ఒకరే బాణం ఎక్కువ పెడతారా, ఇంకా ఇతర ఇక రిమైనింగ్ పదకొండు మంది కూడా బాణాలు ఎక్కువ పెడతారా అనేది చూడాల్సిన అవసరం ఉంటుంది. గువ్వల బాలరాజు ఎలక్షన్ల ముందు వాళ్ళ సతీమణి మనది ఒకటే పార్టీ, మనం పార్టీ మారుతామా అని ఆ విమర్శలు ఏదైతే చేసిందో అది ఇప్పుడు మళ్ళీ ట్రెండింగ్లోకి వచ్చింది.
మాట్లాడింది. అవును,
మరి ఎటు పోతుందో అర్థం కాదు. కానీ రాజకీయాలలో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రులు ఎవడు ఉండరంట. ఇక కేసీఆర్నే టార్గెట్గా కాళేశ్వరం కథ నడిపించిండ్రు కాంగ్రెస్ వాళ్ళు. ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ఏకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పోయి మోడీ మెడలు వంచైనా బీసీ రిజర్వేషన్ల బిల్లు తీసుకొస్తా అన్నారు.
రిజర్వ్
మీరు మోడీ మెడలు వంచుడు కాదు కదా, మోడీని టచ్ టచ్ కూడా చేయలేరన్న విషయం మీకు కూడా తెలుసు. ఎందుకంటే ఆయన అంత స్ట్రాంగ్గా ఉన్నారు. ఎందుకు స్ట్రాంగ్గా ఉన్నారు? పది సంవత్సరాల బీజేపీ కేంద్రంలో ఉన్న బీజేపీలో ఒక్క అవినీతి కూడా బయటికి రాలేదు, ఒక్క అవినీతి కూడా లేదు అని చెప్పుకోవచ్చు. ఒక్క అవినీతి కూడా కాంగ్రెస్ వాళ్ళు బయట పెట్టుకో బయట పెట్టలేకపోయిండ్రు. మరి అదే కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు టూ జీ స్కాము, బొగ్గు స్కాము, దానా స్కాము, అసలు స్కా లేని లేని స్కాములు ఏమున్నది? ఏమన్నా లేని స్కాములు ఏమన్నా ఉన్నాయా? మన దాసరి నారాయణరావు దాసరి నారాయణరావు బొగ్గు స్కామ్లో ఇరికే, ఆ కనిమొళి ఇంకో స్కామ్లో ఇరికే, Two G scam రాజా రాజా ఇరికే ఒక్కట ఆకాశం నుంచి మొదలు పెడితే పంచభూతాల అన్నిట్లో స్కామ్లే కదా. మరి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు స్కాములు బయటికి రాలేకపోతున్నాయి? ఒక్కరు కూడా మీరు ఇంతమంది ఇండియా కూటమి ఇండియా కూటమి అని చెప్పుకుంటున్నా ఇండియా కూటమిలో అందరు కలిసి కూడా ఒక్క స్కామ్ కూడా ఎందుకు బయట పెట్టలేకపోతున్నారు? మెడలు వంచుడేమో కానీ మరి ఆ మెడలు ఏడ వంచుతారో మాకైతే అర్థం కావట్లేదు. కానీ ఏం జరుగుతుందో మొత్తం మీద బీసీల కోసం మేమే ముందు వరుసలో ఉన్నామని చెప్పుకొచ్చే ప్రయత్నంలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తున్నట్టు తెలుస్తూ ఉన్నది స్పష్టంగా. ఎందుకంటే అక్కడ రాష్ట్రపతి దగ్గర బిల్లు వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేసిండ్రు కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ గవర్నర్ దగ్గర బిల్లు పంపించిండ్రు, బీసీ ఆర్డినెన్స్ ఆర్డినెన్స్ మళ్ళీ రాష్ట్రపతికి వెళ్ళింది.
ఆర్డినెన్స్
మరి అక్కడ డిసిషన్ మాత్రం ఏం తీసుకోలేకపోతుంది. భారతీయ జనతా పార్టీ స్పష్టంగా చెప్తుంది. నిన్న బండి సంజయ్ కూడా మళ్ళీ మళ్ళీ పదే పదే చెప్పిండ్రు, నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వడానికి భారతీయ జనతా పార్టీకి ఎటువంటి అభ్యంతరం లేదు బీసీలకు. కానీ బీసీలలో ఉన్న పది శాతం ముస్లిం రిజర్వేషన్లు మత ప్రాతిపాదికన ఉంది కాబట్టి అది మేము వ్యతిరేకం.
బట్
మత ప్రాతిపాదికన ఇచ్చే రిజర్వేషన్లకు భారతీయ జనతా పార్టీ వ్యతిరేకమని కేంద్ర మంత్రి బండి సంజయ్ చెప్తున్న వ్యాఖ్యలు మాత్రం చూస్తా ఉన్నాం. ఇటు ముస్లింలకు కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, హిందువులకు కావచ్చు, మీరు హిందువులను విభజించి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అని ఇట్లా ఇస్తా ఉన్నారు కదా. మరి హిందువులందరికీ ఒకటే, హిందువులకి హిందువులకు ఈ జనాభా ఉంది, హిందువులది ఇంత మేము రిజర్వేషన్లు ఇస్తున్నాం అని చెప్పండి.
ఇప్పుడు ఇప్పుడు ఇంకోటి తెర మీదకి ఏమొస్తుందంటే, సరే బీసీలను బీసీలలో ముస్లింలను కలిపారు కదా, మరి ముస్లింలకు సంబంధించిన ఈ వక్ఫ్ బోర్డు భూములు ఏవైతే ఉన్నాయో మరి అవి కూడా బీసీలకి ఇవ్వరు అంటారు.
ఇది మంచి ముచ్చట మా శేఖర్ చెప్పింది. మరి బి ముస్లింలకు వక్ఫ్ బోర్డు భూములు ఉన్నాయి కదా, ఆ వక్ఫ్ బోర్డు భూములు ఆస్తులు మొత్తం బీసీలకు ఇస్తారా,
అందులో కలుపుతారా మరి వాళ్ళకు కూడా వాటా ఇస్తారా అందులో?
వాటా ఇస్తారా? దీనిపైన ఏం మాట్లాడే అట్లెట్లుంటది అట్లెట్లుంటది.
అవి మాకే కావాలంటారు. అవి
బీసీలు నష్టపోయినా పర్వాలేదు జై బీసీ అనాలే, వాడు సర్వనష్టమైనా పర్వాలేదు జై బీసీ అనాలే. బీసీల పేరు చెప్పుకొని ఎవరి కోసం మీరు లబ్ధి చేకూరుతున్నారు? ముస్లింలు బీసీలలో ఉండకూడదు, ఓపెన్ గా మాట్లాడుకోవాలో ఉండకూడదు.
ఉండాలి, ఉండకూడదు. వాళ్ళకు మైనార్టీ కోట ఉన్నది ఆల్రెడీ,
మైనార్టీ కోటా ఉంది, మరి వాళ్ళ వక్ఫ్ బోర్డు ఆస్తులు బీసీలకు ఏమన్నా ఇస్తారా?
ఇలా కలిపినందుకు ఇవ్వాలి మరి ఇట్లా కూడా.
ఎవరి వాటా వాళ్ళకి రావాలంటే వాళ్ళ వాటా కూడా వీళ్ళకి రావాలి, వీళ్ళ వాటా వాళ్ళకి పోవాలి కదా. వీళ్ళు ఎందుకే నలభై రెండు శాతం బీసీలు ఉన్నారు, నలభై రెండు శాతం బీసీలకు బీసీల రిజర్వేషన్లు ఇస్తే అయిపోతుంది కదా. ఇవన్నీ డ్రామాలు చేసుకుంటూ ఇదంతా కాలం గడిపే వ్యవహారం నడుస్తూ ఉంది. సరే చూద్దాం ఎక్కడి వరకు పోతుందో ఒకసారి.
ఇక మరోవైపు అమెరి అమెరికా ట్రంప్ ఇరవై ఐదు శాతం నిన్న విధించిండు, మొన్న ఇరవై ఐదు శాతం, మొత్తం యాభై శాతం అయిపోయింది.
ఇక వాడు పిచ్చని చేతిలో రాయి అమెరికాను పట్టించుకోవాల్సిన అవసరం లేదు, కానీ పిచ్చని చేతిలో రాయిలాగా వెళ్తా ఉంది. రష్యా వాడు ఎంత సుంకాలు విధిస్తే రష్యా మనకంత డిస్కౌంట్లు ఇస్తా ఉన్నది, దాంతో ప్రాబ్లం ఏం లేదు.
డిస్కౌంట్ ఇస్తుంది. అవును,
ఇక ఇటు ఆర్టీసీ బస్సుల గురించి ఒక చర్చ జరుగుతుంది.
ఆర్టీసీ బస్సులు, పొన్నం ప్రభాకర్ అనేది మీరు వినాలే, మీకోసమే చెప్తా ఉన్నాం. ఆర్టీసీ బస్సులు, సూపర్ లగ్జరీ బస్సులు, రెండు మూడు సంవత్సరాల బస్సులు కూడా మొత్తం స్మాష్ చేస్తూ ఉన్నారు, చిన్న చిన్న బస్సులాగా మార్చి పడేస్తున్నారు. ఆ ప్రైవేట్ ఆర్టీసీ బస్సులు బస్ స్టాండ్లకు వస్తే అవి ఫుల్గా నిండేదాకా ఆ డిపో మేనేజర్లు బయటికి పంపిస్తలేరంట. ఆర్టీసీ బస్సులు వస్తే మాత్రం ఇట్లా ఓ పది పది మంది నిండడంతోనే బయటికి పంపిస్తున్నారంట.
పంపిస్తు పంపిస్తురట.
దాని ద్వారా నష్టపోతుంది ఆర్టీసీ, ప్రైవేట్ లాభపడుతుంది అనేది ఒక విమర్శలు వస్తే, బస్సు రేట్లు ఇప్పుడు డీజిల్ ఖర్చు లేదు ఎలక్ట్రికల్ బస్సులకు, పొల్యూషన్ ఖర్చు లేదు, డీజిల్ ఖర్చు లేదు. మరి పొల్యూషన్ ఆ టికెట్ పైన పొల్యూషన్ ఛార్జ్ చేస్తున్నారు, డీజిల్ ఛార్జ్ చేస్తున్నారు, అన్ని ఛార్జీలు ఇస్తున్నారు. బస్సు టికెట్లు తగ్గాల కానీ ఎలక్ట్రిషియన్ ఎలక్ట్రికల్ వెహికల్ వచ్చిన తర్వాత బస్సు రేట్లు ఎట్లా పెరుగుతున్నది అనేది మా క్వశ్చన్. మరి దీనికి పొన్నం ప్రభాకర్ అన్న దగ్గర ఆన్సర్ ఉన్నదా, లేదంటే మభ్య పెట్టి ఆర్టీసీని మొత్తం సర్వనాశనం చేసే కుట్ర పెద్ద ఎత్తున జరుగుతుంది. ఆ కుట్ర వన్ టూ డేస్లో మొత్తం వివరించి చెప్పే ప్రయత్నం చేస్తా, దానిపైన పూర్తి డాటా తీసుకుంటున్నా.
బయట పెట్టుడే. ఆవు
ఒకసారి prajavoice చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరూ prajavoice సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నిన్న గద్దరన్న గద్దరన్న సెకండ్ వర్ధంతి, ద్వితీయ వర్ధంతి వాళ్ళ కొడుకు ఆధ్వర్యంలో జరిగింది.
ద్వితీయ
నిన్న బ్రహ్మాండంగా రవీంద్ర భారతిలో ప్రోగ్రాం కూడా జరిగి ఉండే. నిన్న మధ్యాహ్నం నుంచి మొత్తం అక్కడే ఉన్నాం.
అద్భుతంగా జరిగింది.
చాలా అంటే గద్దర్ telangana రాష్ట్రంలో పుట్టడం మనం చేసుకున్న పుణ్యమే అని చెప్పుకోవచ్చు.
అవును
ఎక్కడ కూడా గద్దర్ విగ్రహాలు అనేది రావట్లేదు. అదే గద్దర్ ఒక అగ్ర అగ్రకులంలో అంటే రెడ్డిలను, వెలుమలను, వైశ్యాలను అక్కడ పుట్టుంటే ఇప్పటికే గద్దర్ విగ్రహాలు telangana రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినాయి. ఒకే ఒక గద్దర్ విగ్రహం ఇప్పటికే ఆవిష్కరణ జరిగింది. అది భరత్, కొల్లూరు భరత్, ఇక్కడ కొల్లూరు భరత్ ఆధ్వర్యంలో జరిగింది. ఆయనకు గద్దర్ అంటే చాలా అభిమానం, వాళ్ళ నాన్న వాళ్ళ నాన్నకు ఆయనకు. మరి అదొక్కటి తప్ప ఎక్కడ కూడా ఆయన కార్పొరేటర్గా ఉన్నాడు, ఎక్కడ కూడా ఆ గద్దర్ విగ్రహాలు రావట్లేదు. దీని దీనిపైన కూడా పెద్ద ఎత్తున కుట్ర జరుగుతుంది అనేది మా పర్సనల్ అభిప్రాయం.
అవును అభిప్రాయం.
చూద్దాం ఎక్కడి వరకు పోతుందో ఒక్కసారి.